జై బీసీ, జై బీసీ, జై బీసీ. బీసీల ఐక్యత. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్, బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్, ఖబర్దార్. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
సాధిద్దాం, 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 సాధి బీసీ రిజర్వేషన్, బీసీ రాజ్యాధికారం సాధిద్దాం, సాధిద్దాం, బీసీ రాజ్యాధికారం సాధిద్దాం, సాధిద్దాం, బీసీ రాజ్యాధికారం సాధిద్దాం. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై.
ఈ రాష్ట్రంలో గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి మరి ఇక్కడ మూడు నాలుగు శాతం లేనటువంటి అగ్రవర్ణాలు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలను పరిపాలిస్తూ అనేక రకాల విద్య, ఉద్యోగ, రాజకీయంగా అనేక రకాల నిర్బంధాలకు గురి చేస్తూ మరి వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా మరి నాళ్ళ తర్వాత వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి బీసీ ప్రజలందరూ మరి చైతన్యవంతులై బీసీల యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి తరుణంలో మరి ఇలా ఉస్మానియా క్యాంపస్ నుండి బీసీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మరి బీసీల యొక్క డెబ్బై ఎనభై ఏళ్ళ వెనకబాటుపై ఈరోజు అసెంబ్లీలో పెట్టినటువంటి బిల్లుని మరి ఆ యొక్క బిల్లుకు నైన్త్ షెడ్యూల్లో చేర్చాలనేటటువంటి డిమాండ్తోని వాళ్ళు న్యాయమైనటువంటి ప్రకటన చేసి మరి వాళ్లకు నిరసన తెలిపేటటువంటి సందర్భంలో వాళ్ళని అక్రమంగా తీసుకొచ్చి వాళ్ళ ఉస్మానియా పోలీస్ స్టేషన్లో నిర్బంధించడాన్ని బీసీ జేఏసీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి నిర్బంధాలతోని, ఇలాంటి అక్రమ అరెస్టులతోని బీసీ ఉద్యమాన్ని ఆపలేరనేటటువంటి వాస్తవాన్ని కూడా మరి యొక్క రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి రెడ్డి సామాజిక వర్గం గుర్తించాల్సిందిగా మరి ఈనాడు గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే నూటికి సగానికి పైన ఉండబడినటువంటి బీసీలని అణచివేసి డెబ్బై ఎనభై ఏళ్ల నుండి మరి ఎలాంటి రాజకీయ అవకాశాలు లేకుండా చేస్తున్నటువంటి దుర్మార్గుల యొక్క పాలనకు అంతమొందించాలనేటువంటి లక్ష్యంతో మరి గతంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మరి ఏదైతే వేదికగా నిలబడేటువంటి ఉస్మానియా యూనివర్సిటీని ఈనాడు బీసీ బీసీ విద్యార్థి లోకమంతా కూడా మరి బీసీల యొక్క హక్కులను సాధించుకోవడం కోసం బీసీలకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా చేస్తున్నటువంటి పోరాటానికి మా యొక్క బీసీ జేఏసీ పూర్తిగా మద్దతిస్తూ మరి వాళ్ళ న్యాయమైనటువంటి పోరాటాన్ని మరి అణచివేసేటటువంటి దుర్మార్గులని తీవ్రంగా ఖండిస్తూ అక్రమ అరెస్టులను వ్యతిరేకిస్తా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ మా యొక్క విద్యార్థి సంఘ మిత్రులందరూ కూడా మా యొక్క మద్దతు తెలియజేస్తా ఉన్నాం. జై బీసీ, జై బీసీ.
నేతలను పొద్దున్నే అరెస్ట్ చేసి పోలీసులు నిర్బంధించడం అనేది చాలా చట్ట వ్యతిరేకం. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఒక రోజేమో చట్టం అంటది ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ మీద, ఒక రోజేమో ఆర్డినెన్స్ అంటది, మళ్ళీ ఒక రోజు బిల్ అని, ఈ విధంగా రకరకాలుగా పేర్లు మారుస్తూ బీసీ ప్రజలు మభ్య పెడుతూ నష్టం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం చర్యను నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం. అదేవిధంగా బీసీ ప్రజలు అన్ని విద్యార్థి సంఘాలతో సహా అందరూ ప్రజలు గమనిస్తున్నారు. మేము దీన్ని తగిన రీతిలో బుద్ధి చెప్తాం ప్రభుత్వానికని మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఇక ముందు కానీ ఇంకెప్పుడు కానీ విద్యార్థి సంఘాల నేతలు కానీ ఇంకెవరు అరెస్ట్ చేయొద్దని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం అందరూ.
జల్దీ రా.